ఒక పర్పస్ఫుల్లీ స్పెంట్ డే ఇవాళ. సొసైటీలో ఒకళ్ళు డ్రగ్స్ తీసుకుంటూ ఉన్నా సరే మీ క్లాస్మేట్స్లో ఎంతసేపు మన ఇల్లు బాగుంటే చాలు, లేకపోతే నేను బాగుంటే చాలు అని ఆ డ్రగ్ ఎడిక్ట్స్ని బయట చేసామో ఆ పర్పస్ సక్సెస్ఫుల్ అవడానికి ముఖ్య కారకులు.
Such an wonderful opportunity. Thank you so much. తెలియలేదు అక్కడ ఉన్నప్పుడు. Okay, not bad, I think. Definitely, uh, this is the first time I have seen Mohan sir on live. చేస్తారు మా పేరెంట్స్ ఎడ్యుకేటెడ్ అయినా మేము ఇంత ఇంత మాత్రమే. Only person in your family that who pass the twelfth standard, my lord. మాకు thanks for that information sir. So వాళ్ళ గురించి మనం take friends, right? We have to make them to go and that if ever any or right, so we have to know what is good, what is wrong. So created a
Kishore గారు రండి, రండి. రొటేరియన్స్ అందరినీ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. మరి.
ఈ సభలో ఉన్న రొటేరియన్స్ అందరినీ ఇవాళే చైర్మన్గా
ఇందాక సార్ చెప్పారు, సెల్ఫ్ is God. శారీరక క్రమశిక్షణ మా డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో పద్దెనిమిది నన్ను భాగస్వామి చేసిన మనసున్న మహారాజు మా రామచంద్రరాజు గారికి కృతజ్ఞతలు. మొన్నే అవసరమైనా సరే నేను అంటూ ఆ కార్యక్రమం ఛాలెంజ్.
మీరు ఒక ఒక సార్ చెప్పిన దానికి ఒక తమ్ముడు చేంజ్ అన్నారు, ఒక స్టూడెంట్ అమ్మాయి ఒక అబ్బాయి వస్తే.
చేస్తే బాగుంటుంది నా రిక్వెస్ట్. ఒక తమ్ముడు.
కోరుతున్నాను. చేయబోతున్నాం. సో కైండ్లీ ప్లీజ్ యాక్సెప్ట్ ఇలాంటివన్నీ చేయం. కానీ సార్ ఎస్పీకి వెళ్ళిపోయాక ఫస్ట్ టైం మళ్ళీ మా బాధ్యతలు తెలుపుకుంటూ ఆ,
సార్ చేత ఏం మా- మాట్లాడించారంటే ఐపీఎస్ లేదా ఐఏఎస్ అవ్వాలంటే యూపీఎస్సీ ఎగ్జామ్.
సార్ సార్ చూశాను కదా, మీ ఆటోగ్రాఫ్ మీకు రెండు వస్తుంది. రెడీ కూడా గుంటూరు కోర్టులో ఇదే విజువల్ వాడేవాడు. ఏ బాబు నువ్వు.
ఈరోజు రెడ్ క్రాస్ గుంటూరు, అదేవిధంగా మాస్టర్ మైండ్స్ మోహన్ గారి ఆధ్వర్యంలోని ప్రత్యేకంగా ఇక్కడ ఈ డ్రగ్స్ వద్దు బ్రో అనే కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. డ్రగ్స్కి వ్యతిరేకంగా అవేర్నెస్ కోసం పిల్లలందరికీ ఇక్కడ ఈరోజు one nine seven two call చేయమని, అదేవిధంగా మాదక ద్రవ్యాల బారిన పడకుండా ఉండడం కోసం అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలని ప్రత్యేకంగా వాళ్ళకి అప్పీల్ చేయడం జరిగింది. అదేవిధంగా భవిష్యత్తులోని రెడ్ క్రాస్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు యాంటీ డ్రగ్ అవేర్నెస్ క్యాంపెయిన్లోకి వస్తున్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలుపుతున్నాం. ఇది ప్రతి ఒక్కరి బాధ్యత. ఈగల్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత రాష్ట్రంలో ఉన్న ప్రతి తల్లి కూడా ఈగల్కి అంబాసిడర్ అని చెప్పాం. అదేవిధంగా రెడ్ క్రాస్ వాళ్ళు కూడా మొదటిసారిగా వాళ్ళు ప్రతి తల్లికి ప్రతి తండ్రికి కూడా మనం కౌన్సిలింగ్ చేయాలి అని వాళ్ళు ప్రత్యేకమైన కార్యక్రమాన్ని రూపొందిస్తున్నారు. రెడ్ క్రాస్ గుంటూరు రాజుగారికి అందరికి కూడా ప్రత్యేకంగా అభినందనలు. అదేవిధంగా ఈరోజు మాస్టర్ మైండ్స్ విద్యార్థులు చాలామంది రక్తదానం కూడా చేశారు. ఒక మంచి కార్యక్రమాలతో ముందుకెళ్లాలని యువతంతా కూడా ఎక్కడైనా సరే ఈ డ్రగ్స్ అనే సమస్య మీరు గుర్తించినప్పుడు ఒకటి తొమ్మిది ఏడు రెండుకి సమాచారం ఇవ్వాల్సిందని ఈగల్ కాల్ సెంటర్ ద్వారా ప్రత్యేకంగా అప్పీల్ చేస్తున్నాం.
సార్, ఈగల్ కేసులో ఒక ముద్దాయి ఎక్కువ సార్లు పట్టుబడితే అట్లాంటి చర్యలు ఉంటాయి అతని మీద?
ప్రత్యేకంగా రాష్ట్ర వ్యాప్తంగా మేము ఉన్న కేసులన్నీ కూడా మేము ప్రత్యేకంగా మేము అనాలిసిస్ చేస్తున్నాం. రెండుసార్లు కానీ మూడు సార్లు కానీ ఎక్కడైనా కేసుల్లో ఉన్న వాళ్ళ మీద పిట్ ఎన్డీపీఎస్ అనే ఒక చట్టాన్ని ప్రయోగించబోతున్నాం. పిట్ ఎన్డీపీఎస్ యాక్ట్లో ఇది Prevention of Illicit Trafficking in Narcotic Drugs and Psychotropic Substances Act. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఇది ప్రారంభమైంది. సుమారుగా అతన్ని ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ప్రివెంటివ్ డిటెన్షన్ చేసే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు రాష్ట్రంలో మొదటిసారిగా పదిహేను మంది మీద ఈ చట్టాన్ని ప్రయోగించాం. ఇంకా ముప్పై నాలుగు ప్రపోజల్స్ ఉన్నాయి. భవిష్యత్తులో ఇంకా ఎక్కువ మందిని గుర్తించి ఎవరైతే ఈ డ్రగ్స్ని సరఫరా చేస్తున్నారో, పెడ్లర్స్గా మారుతున్నారో, సమాజాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నిస్తున్నారో వాళ్ళందరి మీద కూడా కఠినంగా చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ఎవరైతే వీళ్ళు ఉన్నారో ఈ ఈ డ్రగ్స్ను వ్యాపారం చేస్తున్నారో వాళ్ళ ఆస్తులు కూడా జప్తు చేస్తున్నాం. ఇప్పటివరకు సుమారుగా ఆరు మంది మీద మేము ఈ ఇది chapter five A financial investigation ప్రారంభించడం జరిగింది. సుమారుగా ఏడున్నర కోట్ల రూపాయల ఆస్తులు కూడా సీజ్ చేసాం. భవిష్యత్తులో ఇంకా విస్తృతంగా ఈ ఆస్తులు సీజ్ చేసే కార్యక్రమం కూడా చేస్తుంది. ప్రభుత్వం కూడా చాలా కఠినంగా వ్యవహరిస్తుంది. ఎవరైతే వీళ్ళు ఉన్నారో భవిష్యత్తులోని ఈ డ్రగ్స్ వ్యాపారం చేసి వాళ్ళ సంక్షేమ పథకాలు కూడా కట్ చేయడం కోసం కూడా కొన్ని వర్క్స్ మేము చేయబోతున్నాం.
రాష్ట్ర చరిత్రలో ఒక మంచి నిర్ణయం తీసుకుంటూ జరిగింది రెడ్ క్రాస్ సంస్థ, స్టేట్ రెడ్ క్రాస్ సంస్థ. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రం మొత్తం మీద విచ్చలవిడిగా వ్యాప్తి చెందుతున్న ఈ డ్రగ్స్ అబ్యూస్ని, ఈ డ్రగ్స్ని తగ్గించడం కోసం ఈగిల్ అనే ఒక సంస్థని పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా పెట్టడం జరిగింది. ఈగిల్ ద్వారా రకరకాల అవేర్నెస్ ప్రోగ్రామ్స్ రాష్ట్రం అంతా విస్తృతంగా రవికృష్ణ గారు ఐపీఎస్ ఐజీ గారు వారి ఆధ్వర్యంలో స్టేట్ హెడ్గా ఉండి చాలా చోట్ల కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు గుంటూరులో మేము మా master minds youth red cross wing ద్వారా ఈరోజు ఈ అవేర్నెస్ క్యాంపెయిన్ గుంటూరులో చేపట్టడం జరిగింది. మాకు రాష్ట్రం మొత్తం మీద ఇరవై ఆరు జిల్లాల్లో కూడా రెడ్ క్రాస్కి ఆఫీసులు ఉన్నాయి. అలాగే రెడ్ క్రాస్ వాలంటీర్స్ ఉన్నారు. డెడికేటెడ్ మేము బేసిక్ ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్లు చేస్తూ ఉంటాం కాబట్టి హెల్త్కి సంబంధించిన డాక్టర్స్ అందరితో సంబంధాలు ఉంటాయి కాబట్టి మేము ప్రభుత్వంతో మాట్లాడి ఈగిల్తో కలిసి ఈ సం ప్రతి జిల్లాలో కూడా పిల్లలకి అలాగే తల్లిదండ్రులకి కూడా కౌన్సిలింగ్ సెంటర్స్ స్టార్ట్ చేస్తాం రెడ్ క్రాస్ తరపున. ఎందుకంటే పిల్లలతో పాటు తల్లిదండ్రులకు కూడా కౌన్సిలింగ్ అవసరం. నిజంగా వాళ్ళ పిల్లలు ఎవరైనా డ్రగ్స్ తీసుకుంటున్నట్టు అనుమానం కలిగితే అది ఎలాగా నివారించాలో, ఎలా ఏం చేయాలో తెలియని పరిస్థితిలో తల్లిదండ్రులు ఉంటారు. కాబట్టి మేము ఈ సెంటర్స్ కూడా ఓపెన్ చేయాలని ప్లాన్ చేస్తున్నాము. రానున్న నాలుగైదు నెలల్లోనే చాలా విస్తృతంగా రాష్ట్రమంతా కూడా ఈ కార్యక్రమం చేపడతామని తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు.